వచ్చినాడు చూడు.
आए आप आए साहब
హాయ్. ప్రామిస్ చేసి ఓట్లు వేయించుకొని సర్పంచ్ని గెలిపించిన సందర్భం మర్చిపోయినారా? మరి అప్పుడు పదమూడు అయిపోయింది. ఆ తర్వాత పద్దెనిమిది ఎలక్షన్లో మీరు చెప్పిండ్రు, అప్పుడు ఎమ్మెల్యే ఉన్నారు, ప్రభుత్వం లేదన్నారు, మళ్ళీ గెలిచిండ్రు. మరి ఇప్పటికి కూడా మీరు వాళ్ళకి ఇండ్లు ఇప్పియలేని పరిస్థితి. మీరే స్వయంగా వచ్చి మైనార్టీ సోదరులందరినీ ఒక దగ్గర జమ చేసి మీ అందరికీ మైనార్టీ కాలనీ కట్టిస్తా అని చెప్పి ఇప్పటి వరకు కూడా దాన్ని మర్చిపోయి మీరు ఓట్లు వేయించుకున్నారు. దయచేసి ఇప్పటికైనా ఈ మహాదేవ్పూర్కు సంబంధించి, ఈ మంత్రి నియోజకవర్గానికి సంబంధించి స్పెషల్గా మైనార్టీ కోట కింద ఒక వెయ్యి ఇండ్లు తెప్పించి తక్షణమే నిర్మాణం చేయించాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చిత్తశుద్ధిని చాటుకోండి, అబద్ధాలతోటి ప్రపంచాన్ని నడపకండి, ఎంతో కాలం నడపలేరు. ఇప్పటికే చాలా సమయం గడిచిపోయింది. ఇప్పటికైనా చేసి మీరు ముస్లిం మైనార్టీ సోదరుల రుణం తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మహాదేవ్పూర్, కాటారం మండలాలకు సంబంధించిన, అదేవిధంగా మంథని నియోజకవర్గానికి సంబంధించిన ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈనాడు చాలా ఈ బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకొని వాళ్ళకి కలిసి శుభాకాంక్షలు చెప్పడము చాలా ఆనందంగా మాకు అనిపిస్తూ ఉన్నది. నిజంగా ముస్లిం సోదరులు అంటే నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి ముస్లిం సోదరులు, వారందరూ కూడా సుఖ సంతోషాలతోటి క్షేమంగా ఉండాలని చెప్పి మరొక్కసారి ఆ అల్లాను కోరుకుంటా ఉన్నా. మరి బక్రీద్ సందర్భంగా మళ్ళొక్కసారి మంత్రి నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నేను ఈ బక్రీద్ సందర్భంగా నేను ఈ ప్రాంత శాసనసభ్యులు, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత మంత్రి గారైనటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, వారు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉండి మరి అనేకమైనటువంటి వాగ్దానాలు చేయడం జరిగింది. ఆరు గ్యారంటీలు పెట్టడం జరిగింది. ఒకటి కూడా అమలు చేయకపోగా ఈనాడు ఈ ప్రాంతంలో శ్రీధర్ బాబు గారు మరి మైనార్టీ సోదరులు అంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసేటువంటి వాళ్ళు మొదటి నుంచి కూడా ఉంది. మరి సెక్యులర్ పార్టీగా గుర్తించి మరి శ్రీధర్ బాబు గారికి వారి తండ్రికి ఓట్లు వేయడం జరిగింది. మరి ఓట్లేసి గెలిపిస్తే ఐదు సార్ల ఎమ్మెల్యేగా అయి మూడు సార్ల మంత్రిగా ఉండి ఒకసారి విప్పుగా ఉండి మరి మీరేమో అందలం ఎక్కి మరి రాజభవనాలు కట్టుకుంటే వీళ్ళేమో ఈ గుడిసెలలో మగ్గుతూ ఉన్నారు. నిజంగా మాదేపూర్ కావచ్చు, అదేవిధంగా మరి మా ఇబ్రాంపల్లె, అంక్సాపూర్, ఇటు మంథని ప్రాంతంలో మాదేపూర్లో చూసినట్టంటే ఒక్కొక్క ముస్లిం సోదరుడు మరి చిన్న ఇంట్లో ఐదారు కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా మంత్రి గారు మీరు కళ్ళు తెరిచి మరి ప్రత్యేకంగా ఒక వక్స్ బోర్డుకు మరి ముస్లిం మైనార్టీల కొరకే ఈ నియోజకవర్గానికి సంబంధించి ఒక వెయ్యి ఇండ్లు తెప్పించి వీళ్ళకి తక్షణమే కట్టేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అధికారం మీ దగ్గర ఉంది కనుక, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ కనుక, మీ ప్రభుత్వం ఉంది కనుక మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మీరు చేయాల్సిన బాధ్యత ఉంది, ఎప్పుడో చేయాలి. ఇప్పటి వరకు మీకు మీ నాన్నగారికి కలిపి దాదాపుగా పది సార్లు ఓట్లేసి, అంటే యాభై సంవత్సరాల నుంచి ఓట్లేస్తే ఇప్పటి వరకు వాళ్ళకు ఉండడానికి ఇల్లు లేదు. ఒక్కొక్క ఇంట్లో మరి చిన్నగా అంటే మంచం పట్టుకునే మంచం పడేటువంటి దానిలో జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకు ఆర్థిక స్థితిగతులు లేవు. వాళ్ళకి ఏమన్నా మైనార్టీ నుంచి కూడా ఒక వెల్ఫేర్ ఆలోచించి మరి ప్రాంతంలో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఒక్కరికి కూడా ఎంప్లాయ్మెంట్ ఇప్పిస్తలేరు. చాలా మంది యువకులు మరి చదువుకొని వాళ్ళకి జీవనోపాధి లేక కేవలం మరి మెకానిక్ అనో పంచర్ కొట్లలో పనిచేసే పరిస్థితి ఉంది కనుక ఇప్పటికైనా మైనార్టీ గురించి ఒక వెల్ఫేర్ ఆలోచించి మరి ప్రాంతంలో ఒక మీరు ఒక ఇండస్ట్రీని కానీ ఏర్పాటు చేసి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మొదలైతే మీ చేతిలో ఉన్నటువంటి అవకాశం మరి ఏదైతే ఉందో ఇండ్లు ఇస్తా అని మీరే వాగ్దానం చేశారు కనుక ఖచ్చితంగా ముస్లిం సోదరులకు మరి ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ఖచ్చితంగా ఒక వన్ మంత్ లోపల వెయ్యి ఇండ్లు మంజూరు చేయించి ఈ మంత్రి నియోజకవర్గం ఉన్నటువంటి పేద ప్రజలందరికీ, పేదకు పేద ముస్లిం సోదరులందరికీ మేము అక్కడ చూసినాము ఏది మంథని ప్రాంతంలో, అదేవిధంగా కాకర్లపల్లె కావచ్చు, అదేవిధంగా లక్కేపూర్ కావచ్చు, మరి ఇక్కడ చూస్తే మాదేపూర్, ఇబ్రాంపల్లె, అంక్సాపూర్ పాపం చాలా మగ్గుతూ ఉన్నారు మా కాటారంలో. మరి వీళ్ళందరికీ విలాసాగర్లో మరి పాపం సరిగా లేదు. మరి గతంలో మీరు ఎలక్షన్ల ముందు మాత్రం వచ్చి రంజాన్ పండుగకి మాత్రం అందరికీ ఓట్లు వేయించుకోవడానికి సేమియా ఉన్ను మరి షుగర్ గిట్లా ఖర్జూర ఇచ్చిండ్రు. మరి బక్రీద్ పండుగ ఎందుకు చేస్తలేరు? మరి మీరు ఒక మంత్రి కదా, మరి ఈనాడు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మరి ముస్లిం పేద ముస్లిం సోదరులకు మరి ఎందుకు మీరు బట్టలు ఇస్తలేరు, ఎందుకు గ్రాసరీస్ ఇస్తలేరు? మరి ఎలక్షన్లు వస్తేనే గుర్తుకొస్తారా? ఇప్పటికైనా దయచేసి మీరు కళ్ళు తెరిచి మరి వీళ్ళకి ఇండ్లు మంజూరు చేయించాలని చెప్పి ఈ బక్రీద్ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం.